నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. మొక్కజొన్న భారతదేశంలో వరి, గోధుమల తర్వాత మూడవ ముఖ్యమైన ఆహార పంట. కానీ అనేక రకాల పురుగు సమస్య వల్ల పంటల్లో వచ్చే నష్టం అంతా ఇంత కాదు. అందులో ముఖ్యంగా కత్తెర పురుగు, మొక్కజొన్న కంకి తొలుచు పురుగు మరియు కాండం తొలుచు పురుగు, అలానే నల్లి, పేనుబంక, తెల్లదోమ. కత్తెర పురుగు మొక్కజొన్న పంటను పూర్తిగా నాశనం చేయగలదు. ఇది ఆకులను తినివేయడంతో పాటు మొక్క లోపల భాగానికి చొచ్చుకుపోయి దిగుబడిని 50% వరకు తగ్గిస్తుంది. అలానే కాండం తొలుచు పురుగు మొక్కల కాండంలోకి చొచ్చుకుపోయి రంధ్రాలు ఏర్పరుస్తుంది. ముఖ్యంగా రబీ పంట కాలంలో ఈ పురుగు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్న కంకి తొలుచు పురుగు కంకి లోపలికి వెళ్లి కంకిని తినడం ద్వారా ఆకారాన్ని కోల్పోయేలా చేస్తుంది. అలానే నల్లి, పేనుబంక, తెల్లదోమ లేత చిగురు మరియు ఆకుల నుండి రసాన్ని పీల్చి పంటకు నష్టం కలిగిస్తాయి. ఈ సమస్యలన్నింటినీ శాశ్వతంగా నివారించడానికి నికితా వారి బుల్లెట్ మరియు డాన్ 140 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. వీటి ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే. వీటితో పాటుగా నికితా ఆయిల్స్ అయిన Amrit plus, shine plus, power plus, గ్రోవెల్ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల పురుగు సమస్యను నివారించడమే కాకుండా మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల thegullu నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకి సహాయపడుతుంది. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.